హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా చేసుకుని palakura vellulli karam చూసేద్దాము. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అందులోకి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియా పొడి వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక ఫైన్ పేస్ట్ లాగా మిక్సీకి పట్టేసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి జీలకర్ర ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కాసేపు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కారంని ఇందులోకి వేసేసుకొని ఆయిల్లోనే కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయ వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే చిన్నగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఉల్లిపాయ కారంని అలాగే పాలకూరని మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సింపుల్గా చేసుకునే palakura vellulli karam రెడీ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కమెంట్.